కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని పాత బస్టాండ్లో ఆటో డ్రైవర్లతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు incharge district transport officer M Srinivas. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిమితి నుంచి ప్రయాణికులకు ఆటోలు అనుమతించవద్దని కోరారు. ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ చేసుకోవాలని తెలిపారు. రద్దీగా ఉండే ప్రదేశాల్లో వాహనాన్ని నెమ్మదిగా నడిపి ప్రయాణికులకు క్షేమంగా గమ్యం వరకు చేర్పించాలని తెలిపారు. రహదారి భద్రతా జీవితానికి రక్ష, ప్రమాదాలు నివారించడం కోసం కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో motor vehicle inspector M Venkanna, assistant motor vehicle inspector C H Ramarao, A Abhilash తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా మీ దగ్గర ఎక్కే మీరే నుంచి మన దగ్గర ఇప్పుడు పైసలు వాడి కార్లో వాడు పోతాడు, లేనోడు వస్తాడు కదా. లేనోడు గురించి మనం మనం లేనోళ్ళమే కదా, లేని వాళ్ళ గురించి మనం వాళ్ళ గురించి ఎవరు ఆలోచిస్తారు? ఇప్పుడు ఏంటంటే గాలి కుదిరేస్తే కష్టంగా అలాగే అయితే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కూడా పని చేసుకుంటూ వస్తారు కదా. మన దగ్గరికి నాలుగు మొత్తం రోడ్డు మీద వస్తాయి, మనం రోడ్డు మీద పోతాము. ఇప్పుడు అప్పుడు అప్పుడు కంప్లీట్ ఒక రోజు పని చేయకపోతే అప్పుడు పెరిగిపోతూనే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే జాగ్రత్త మన దగ్గర కష్టపడి పని కూడా
చేసుకోవాలి అందరూ.
కాకపోతే మీకు
మీకు రాదు, తగిలిన తగిలినోనికి వస్తుంది. మీ బండికి మీకు రాదు, ఆ తగిలినోనికి వస్తుంది, వానికి వస్తుంది, మీకు రాదు.
ఎందుకంటే ఫుల్ ఇన్సూరెన్స్ అంటే ఇప్పుడు దాదాపు దాదాపు ఈ ఆటోలో
మీకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేయరు ఆటోకు, ఆటోకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేయరు.
చేయరు మరి
ఎందుకంటే లోపల ప్యాసింజర్లు కూడా వేయాలి కనుక లోపల కూర్చున్న ప్యాసింజర్లు కూడా చేస్తారు. అంటే ఫుల్.
ఒకటి అవుతుంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త ప్రయాణికులు తీసుకోవాల్సిన బాధ్యత మీరే. కాబట్టి మీరందరూ కూడా ఈ అంటే ముగింపు కార్యక్రమానికి హాజరైన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా సురక్షితంగా ఉండండి. వెళ్దాం. రోడ్డు భద్రత మాసోత్సవాలు ముగింపు కార్యక్రమాల సందర్భంగా ఆటో వాళ్లకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఆటో ఆటో నడిపే డ్రైవర్లు కంపల్సరిగా వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదైనా జరగకూడదు జరిగినా వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ రావు. ఇన్సూరెన్స్ కానీ, తర్వాత పొల్యూషన్ కానీ, తర్వాత తర్వాత ఫిట్నెస్ పర్ఫెక్ట్ కంపల్సరిగా వాళ్ళు కలిగి ఉండాలి. ఏ ఒక్కటి లేకున్నా కానీ అవి ఏంటంటే డిస్కరేజ్ చేస్తాయి కంపెనీస్ అనేది. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ ఉంటేనే వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు పేద ప్రజలు, లెక్కాడితే కానీ డొక్కాడే ప్రజలు కాబట్టి వాళ్ళకి ఏమైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద వస్తుంది. కాబట్టి రోడ్డు భద్రత రోడ్డు భద్రత అనేది వాళ్ళకు నిత్య జీవితంలో వాళ్ళు ఎప్పుడు పాటించాల్సిన ముఖ్య నియమం అది. ఎందుకంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద ఉంటారు, మాక్సిమం టైం వాళ్ళు రోడ్డు మీద ఉంటారు. కాబట్టి రోడ్ అనేది ఏది రోడ్ అనేది యాక్సిడెంట్ అనేది మనకు చెప్పి జరగదు. కాబట్టి మనం చాలా ఎంత జాగ్రత్తగా ఉన్నా జరుగుతుంది. కాబట్టి ఆ ప్రయాణికులను కూడా ఎక్కువ ఓవర్లోడ్ తీసుకోపోకుండా, ఎక్కువ జనాలను తీసుకోపోకుండా వాళ్ళకు నియమించిన దాని ప్రకారమే వాళ్ళు తీసుకోపోవాలి. ఎందుకంటే ఎక్కువ తీసుకోకపోతే ఏమవుతుంది అంటే ఆ బండి అనేది వాళ్ళ కంట్రోల్లో ఉండదు. లోడ్ ఎక్కువ అయిపోతే ఆ కంట్రోల్ ఉండదు, బ్రేక్ వేసినా అది ఇష్టానుసారంగా ఎటో వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరూ భద్రంగా ఉండాలని. ఇంతకుముందు రోడ్డు వారోత్సవాలు, పక్షోత్సవాలు ఉండే దీనికి అంటే వీళ్ళ భద్రత దృష్టిలో పెట్టుకొని యాక్సిడెంట్లు మనకు వెహికల్ స్ట్రెంత్ మన దేశంలో ఒక్క పర్సెంట్ పెరిగితే మరణాల సంఖ్య, రోడ్ యాక్సిడెంట్ వల్ల మరణాల సంఖ్య పదకొండు శాతం ఉంది. అంత విపరీతంగా పెరుగుతుంది కాబట్టి తగ్గించడం కొరకు దాన్ని మాసోత్సవాలుగా మార్చడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం more Minister of Road Transport Highways వాళ్ళు దాన్ని దాంట్లో రీసెర్చ్ చేసి ఈ అంటే డెత్ రేటు ఎక్కువ పెరుగుతుంది, యాక్సిడెంట్ డెత్ రేటు ఎక్కువ పెరుగుతుంది, తగ్గించడం కొరకు దీన్ని మాసోత్సవాలుగా చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు దాన్ని గమనించి ఈ భద్రత అనేది నిత్యం వాళ్ళు పాటిస్తూ ప్రజలను కూడా సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానానికి చేర్చాలని కోరుకోవడం జరిగింది.